ఇజ్రాయెల్ చేస్తున్న దాడులకు నిరసనగా పాలస్తీనా ప్రజలు చేస్తున్న ఉద్యమానికి సంఘీభావం తెలిపిన నాయకులు. పాలస్తీనీయులపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులకు నిరసనగా పాలస్తీనా ప్రజలు చేస్తున్న ఉద్యమానికి సంఘీభావంగా అంతర్జాతీయ స్థాయిలో సంఘీభావం తెలపడం జరుగుతుందన్నారు. ఇవాళ ప్రపంచంలోనే ఇంత సుదీర్ఘకాలం పాలస్తీనా ప్రజలు చేస్తున్నటువంటి పోరాటం ఇంకొకటి లేదు. ఇవాళ పాలస్తీనా మీద అమెరికా సామ్రాజ్యవాదం దాన్ని గుప్పిట్లో పెట్టుకునే ఉద్దేశంతో ఇజ్రాయెల్ను ప్రోత్సహిస్తూ పాలస్తీనా మీద దాడులు చేస్తుంది. ఇప్పటికే కొన్ని వేల మంది పాలస్తీనా ప్రజలు, చిన్నపిల్లలు ఈ యుద్ధంలో మరణించారు. ఇప్పటికైనా యుద్ధాన్ని ఆపి అక్కడ శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పాలని, పాలస్తీనా ప్రజలకి గతంలో చేసుకున్న ఒప్పందానికి అనుగుణంగా పాలస్తీనా ప్రజలకు స్వాతంత్ర్యం, స్వేచ్ఛ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సెంటర్లో పాలస్తీనా ప్రజలకు సంపూర్ణ సంఘీభావం ప్రకటిస్తూ అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన మరియు మానవహారం నిర్వహించారు.
పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడులకు నిరసనగా పాలస్తీనా ప్రజలు చేస్తున్నటువంటి ఉద్యమానికి సంఘీభావంగా ఈరోజు అంతర్జాతీయ వ్యాప్త ప్రపంచవ్యాప్తంగా ఈరోజు సంఘీభావ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రపంచంలోనే ఇంత సుదీర్ఘకాలం పాలస్తీనా ప్రజలు పోరాటం చేసినటువంటి చరిత్ర ఇంకొకటి లేదు. ఇవాళ పాలస్తీనా మీద అమెరికా సామ్రాజ్యవాదం తన గుప్పిట్లో దాన్ని పెట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఇజ్రాయెల్ని ప్రోత్సహిస్తూ పాలస్తీనా మీద దాడులు చేస్తా ఉంది. ఇప్పటికే కొన్ని వేల మంది పాలస్తీనా ప్రజలు, చిన్నపిల్లలు కూడా ఈ యుద్ధంలో మరణించారు. ఇప్పటికైనా యుద్ధాన్ని ఆపి అక్కడ శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొల్పాలి. పాలస్తీనా ప్రజలకి ఏదైతే గతంలో చేసుకున్నటువంటి ఒప్పందాలకు అనుగుణంగా పాలస్తీనా ప్రజలకి అక్కడ స్వాతంత్రం, దాని మీద స్వేచ్ఛ ఇవన్నీ కూడా కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ భారతదేశం కూడా గత అనేక సంవత్సరాలుగా మధ్య మార్గం ఉన్నటువంటి భారతదేశం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిస్సిగ్గుగా ఇవాళ ఇజ్రాయెల్ కి మద్దతు ఇస్తూ ఇవాళ పాలస్తీనా మీద దాడులకు ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని భారత్ కూడా తన వైఖరిని మానుకొని పాలస్తీనా ప్రజలకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, ఈ యుద్ధాన్ని తక్షణమే నిలుపుదల చేయాలని చెప్పేసి కోరుతూ పాలస్తీనా ప్రజలకి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటిస్తా ఉన్నాం.
పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడి కాదు, అది యుద్ధం, యుద్ధోన్మాదం. దాదాపు ముప్పై వేల మంది ప్రజల్ని మారణ హోమానికి గురి చేసి వేలాది మంది పసిపిల్లల్ని చంపినటువంటి నరహంతకమైనటువంటి చర్య, అది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇలా మానవత్వం ఉన్నటువంటి ప్రజలందరూ ఇజ్రాయెల్ అమెరికా సపోర్ట్ చేసుకొని ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దమన నీతిని, దౌర్జన్యాన్ని, అదేవిధంగా దురాక్రమణని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. పాపం అని తలదాచుకోవడానికి చోటిస్తే వాళ్ళ దేశాన్ని ఆక్రమించి ఆ దేశాన్ని కూడా సర్వనాశనం చేసే ఆ యుద్ధోన్మాదం ఏదైతే ఉందో ఇది ప్రపంచ ప్రజలకు శత్రువు. అందుకే దానికి వ్యతిరేకంగా ఇవాళ దేశ ప్రపంచవ్యాప్తంగా పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా, ఇజ్రాయెల్ దురాక్రమణకి వ్యతిరేకంగా ప్రజలు సంఘీభావ ఉద్యమం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఖమ్మంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, భారత ప్రభుత్వం సిగ్గు లేకుండా ఐక్యరాజ్య సమితి తీర్మానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా పంచశీల సూత్రాలకు వ్యతిరేకంగా ఈనాడు ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ దురాక్రమణ ఖండించకపోగా ఇజ్రాయెల్కి సానుభూతిగా మాట్లాడటం అనేటువంటిది ఆ దురాక్రమణలో భాగం పంచుకోవడం తప్ప మరొకటి కాదని తెలియజేస్తాం.
పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడులని ఖండిస్తున్నాం. ఇది కేవలం ఇజ్రాయెల్ పాలస్తీనా ప్రజల మీద చేస్తున్న యుద్ధం మాత్రమే కాదు, అమెరికా సామ్రాజ్యవాదం పాలస్తీనా మీద, పాలస్తీనా ప్రజల మీద ప్రకటించిన యుద్ధం. ఐక్యరాజ్య సమితిలో, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తొంభై తొమ్మిది ఆర్టికల్ ప్రకారం భద్రతా మండలి తీర్మానం చేసింది ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాలి అని. కానీ అమెరికా వీటో చేసింది. కానీ పైగా అమెరికా నంగనాచి కబుర్లు మాట్లాడుతూ ఇజ్రాయెల్ మానవ హననానికి ఒడిగడతా ఉంది, పిల్లల మీద మహిళల మీద దాడులు చేస్తా ఉంది అని చెప్పేసి పై పైకి కబుర్లు చెప్తా ఉంది. కానీ ఇది అమెరికా ప్రకటించినటువంటి యుద్ధం. అంతేకాదు, మన దేశం మోడీ కన్నా ముందున్నటువంటి ప్రతి ప్రభుత్వం ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పాలస్తీనా ప్రజలకు సపోర్ట్ చేస్తూ వస్తా ఉన్నారు. మన దేశంలో ప్రస్తుతం మతోన్మాదం, కార్పొరేటిజం ఈ రెండు కలిసిపోయి అమెరికా సామ్రాజ్యవాదానికి సపోర్ట్ చేస్తా ఉన్నాయి. దీన్ని కూడా మనం ఖండించాలి. రాబోయే కాలంలో ఈ అమెరికా సామ్రాజ్యవాదం నాయకత్వంలో మరిన్ని దాడులకు అవకాశం ఉంటుంది కనుక ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాలని ఈ సామ్రాజ్యవాదాన్ని ఖండిస్తూ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ రోజున ఈ సిఐఏ నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.